అనుకోండి, అది వేరే విషయం. కానీ మొత్తం మీద కృష్ణ సంకల్పం. ఆ పుష్పాలు కొన్ని ఇప్పటికి కూడా మీరు గుర్తుపెట్టుకోండి. దేవీ భాగవతం నవమస్కంధంలో మానవులకి అర్చనా విధానాలు చెప్పారు. శివలింగము, పుస్తకము, పుష్పము, ఫలము ఈ నాలుగు నేల మీద పెట్టినవాడు వచ్చే జన్మలో నపుంసకుడు అవుతాడు. కొన్ని వేల జన్మలు దరిద్రుడై పుడతాడు, మోగవాడు అవుతాడు, చదువు సరిగ్గా రాదని ఉంది. ఎందుకనంటే పుష్పం నేల మీద పెడితే భూదేవి తట్టుకోలేదు, భూదేవికి చాలా కోపం. అందుకే పీట వేసి పీట మీద పటం పెట్టి పువ్వులు పెట్టాలి తప్ప కింద వేసేయకూడదు. డైరెక్ట్గా ఎవరన్నా పువ్వులు ఇస్తే టక్కన కింద పెట్టకూడదు, లేక ఏదో బరకమో ఏదో ఒకటి ఉండాలి. ఏమీ లేకుండా కటిక నేల మీద పెట్టకూడదు. రెండోది ఏమిటి, శివలింగం. శివలింగం నేల మీద పెట్టాడా కటిక దరిద్రుడు అయిపోతాడు. ముఖ్యంగా అర్చన చేసేవాళ్ళు మరీ జాగ్రత్తగా ఉండాలి. డైరెక్ట్గా శివలింగం అభిషేకం అయ్యాక ఈ స్ఫటికలింగమో ఇలాంటివి తీసి కటిక నేల మీద పెట్టారా చాలా భయంకరమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటారట. ఆ సమస్యలు యావజ్జీవితం ఏడిపించేస్తాయని చెప్పారు. అందుకని శివలింగం నేల మీద పెట్టకూడదు, స్ఫటికం పెట్టకూడదు, బంగారం డైరెక్ట్గా నేల మీద పెట్టకూడదు. ఫలం నేల మీద పెడితే పిల్లలు సుంఠలై పుడతారు, పిల్లలు ఏడిపించేస్తారు. అందుకే పళ్ళు కూడా కటిక నేల మీద పెట్టకుండా పళ్ళెంలో పెట్టాలన్నమాట. పత్రం ఒకటి, పుష్పం ఒకటి, ఫలం ఒకటి, శివలింగం వంటివి. పుస్తకాలు పుస్తకాలు తరచుగా కటిక నేల మీద పెడితే ఏ వ్యాసపీఠమో కింద కాగితమో లేకపోతే ఒక తువ్వాలో లేకుండా కటిక నేల మీద పెడితే వాళ్ళు ఎందుకు పనికిరానటువంటి సొంటలు అవుతారు, రాబోయే జన్మలో మోగలవుతారు, లేక జ్ఞాపక శక్తి ఉండదు. కొంతమంది చూడండి బుర్ర బుర్ర వెలగదు. ఒక్కొక్కడు ఉంటాడు, వాడి ఫోన్ వాడి జేబులో మోగుతున్నా ఏ వాడికి అర్థం కాదు. ఎందుకు కాదంటే బుర్ర వెలగదు. పక్కవాడిని ఏదో నీ ఫోన్ మోగుతుంది అంటాడు, వాడి జేబులో మోగుతుంటే కూడా. ఈ బుర్రకి ఎందుకు వెలగదు అంటే పుస్తకములు నేల పెట్టడం వల్ల అని. ఇవి నేను చెయ్యదగినవి చెయ్యదగనివి అని రాశాను ఒకప్పుడు అనమాట. ఇవి చెయ్యొచ్చు ఇవి చేయకూడదని. దేవీ భాగవతం నవమస్కంధంలో భూదేవితో వరాహస్వామి వారు అంటాడు ఇవి పెట్టకూడదని. దీపారాధన కూడా అంతే, కుందిని డైరెక్ట్గా నేల మీద పెట్టకూడదు. ఒక ఆకు కింద పళ్ళెము. ఇప్పటికి చాలామంది పళ్ళెంలోనే కుందులు పెడతారు, అప్పుడప్పుడు ఒక్కొక్కళ్ళు అజ్ఞానంతో నేల మీద పెడతారు. అలా పొరపాటున దీపపు కుంది నేల మీద పెడితే అటువంటి వాడు దృష్టి దోషం కలిగిన వాడే పుడతాడు. కళ్ళు సరిగ్గా కనిపించకపోవడం, చిన్నప్పుడే కళ్ళదోళ్లు రావడం, లేదా అలా ఎంత చికిలించుకున్నా కనబడకపోవటం, ఇవన్నిటికీ మూల కారణం ఏంటనుకుంటున్నారు? కంటి రోగాలు రావడం, నొప్పులు రావడం, ఇవన్నీ లాగడం, శిరోవేదన రావడం, వీటికి మూల కారణం దీపపు కుంది నేల మీద పెట్టడమే. ఎట్టి పరిస్థితుల్లో కూడా దీపారాధన చేసేటటువంటి కుందిని నేల మీద పెట్టరాదు. ఒక్కొక్కప్పుడు మాత్రం తోముతాం చూసారా, అప్పుడు అందులో దీపారాధన లేదు, అది గుర్తుపెట్టుకోండి. మళ్ళీ చాలామందికి అనుమానం ఏంటంటే మేము ఇళ్లలో తోముకునేటప్పుడేమో నేల మీద పెడతాం కదా అండి అంటే అప్పుడు దోషం కాదు. దీపారాధన చేస్తున్నప్పుడు ఒత్తులు వేసి అందులో తైలం పోసినప్పుడు మాత్రం దీపపు కుందిని నేల మీద పెట్టరాదు, పొరపాటు కూడా. జపమాల కూడా, జపం చేసుకునే మాల మెడలో వేసుకున్నా నేల మీద పెట్టినా వాడు పరమభ్రష్టుడవుతాడు, సిద్ధి మొత్తం నశించిపోతుంది. రెండు చేతులు తరచుగా నెత్తి మీద పెట్టుకోవడం ఒకటి, అవి పనికిరావు. తర్వాత చాలా